హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు కుంభ రాశి వాళ్ళకి జూలై మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీకు ఈ వీడియో ఇంగ్లీష్లో కానీ వస్తే దాన్ని మీరు సెట్టింగ్స్లో పోయి ఈ వీడియో పైన ఒక ఫ్లవర్ గుర్తులాగా ఉంటుంది, దాంట్లో పోయి సెట్టింగ్స్లో చేంజ్ చేసుకుంటే మీకు తెలుగులో వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి జూలై మంత్లో ఎలా ఉంటుందో చూస్తాం. కుంభరాశి వాళ్ళు ఎయిర్ సైన్ అనమాట. వీళ్ళు ఒక దగ్గర ఉండలేరు, ఎప్పుడు వీళ్ళకి తిరుగుతూ ఉండాలనిపిస్తుంది. గాలి ఒక దగ్గర ఉండలేదు కదా, ధ్వంసం అనమాట గాలి ఒక దగ్గర ఉంటే. అందుకని ఎప్పుడు వీళ్ళు తిరుగుతూ ఉండాలనుకుంటారు. అప్పుడే వాళ్ళకి ఫ్రీగా ఫీల్ అవుతారు, ఫీల్ ఫ్రీ. కుంభరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ are లవర్కి ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్లో ఎలా ఉంటుంది, life partner, mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. కుంభరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. జూలై మంత్లో ట్రాప్డ్ ఫీల్ అవుతారు, ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉంటారు, మెంటల్ స్ట్రెస్ అనేది ఉంది. ఏలినాటి శని ఇంకా కుంభరాశికి కాలేదు కదా, అందుకని కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది, మానసిక ఆందోళన ఉంది. ఇంట్లో వచ్చి ప్రేయర్స్ చేస్తూ ఉన్నారు దేవుడికి, మీరు అనుకున్నది జరగాలని ప్రే చేస్తూ ఉన్నారు. సడన్ చేంజ్ అనేది రాబోతూ ఉంది మీ ఇంట్లో, సడన్ చేంజ్ అనేది రాబోతూ ఉంది. అది మీ మంచిగా అవుతుంది, గుడ్ ఆర్ బ్యాడ్ మీకు మంచిగా అవుతుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చి మానసికంగా ఏదో బాధపడతా ఉన్నారు, ఏదో ఒక రహస్యం వాళ్ళ మనసులో ఉంది, అది మీతో చెప్పేదానికి భయపడతా ఉన్నారు. అండ్ మీ మదర్ వచ్చి లైమ్ లైట్లో ఉంటారు, బాగా హ్యాపీగా ఉన్నారు, మీకు తెలియకుండా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. అండ్ తన స్కిల్స్ని డెవలప్ చేసుకుంటా ఉన్నారు. ఓకే, అండ్ మీ లవ్వర్ వచ్చి మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ కిడ్స్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, మీ లవ్వర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అనుకుంటారు. మీరు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. పర్సనల్ లైఫ్ని, వర్క్ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేయాలి. అంటే మీరు ఏదో ఒకదాని మీదే ఫుల్ ఫోకస్ పెట్టేసి మీ లైఫ్ పార్ట్నర్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టకుండా అన్నిట్లో మీరు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ life partner, wow, wheel of fortune. Me life పార్ట్నర్కి lucky time start అవుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది తన లైఫ్లో. అండ్ మీ మదర్ ఇన్ లా వచ్చి జస్టిస్, మీకు న్యాయం చేయాలనుకుంటారు. మీకు ఏదైనా ఇవ్వాలన్నా, ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, అట్లాగా ఏదో ఒక విషయంలో మీకు న్యాయం చేయాలి అనుకుంటారు. అండ్ మీ ఫాదర్ వచ్చి అబ్సెషన్లో ఉన్నారు, ఏదో ఒక విషయంగా ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో వచ్చి మీరు రిస్క్ తీసుకుంటారు, ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకొని మీరు వర్క్ చేస్తారు. వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. మీకు లాభాలు మీరు అనుకున్నంతగా రావు, వస్తాయా రావా మీకే తెలియదు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అంతగా లాభాలు రావు, కానీ వచ్చిన లాభాలని బ్యాలెన్స్గా ఖర్చు పెడతారు. మీరు ఎమోషనల్ బ్యాలెన్స్తో ఉంటారు, వచ్చిన లాభాలను కూడా బ్యాలెన్స్గా ఖర్చు పెట్టి ప్రశాంతంగా ఉంటారు. కుంభరాశి వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక సడన్ చేంజ్ అనేది జరుగుతుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఏదో ఒక మానసికంగా బాధపడుతూ ఉంటారు. అండ్ మీ మదర్ వచ్చి ఒక లైమ్ లైట్లో ఉంటారు, తన స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మీ లవ్వర్ వచ్చి మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీకు కిడ్స్ ఉంటే మీరు మీ కిడ్స్ని అన్కండిషనల్గా మీరు లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్కి లక్కీ టైం స్టార్ట్ అవుతుంది. మీ మదర్ ఇన్ లా మీకు జస్టిస్ చేయాలనుకుంటారు. మీ ఫాదర్ ఏదో ఒక విషయంగా ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు వర్క్ ప్లేస్లో ఏదో ఒక రిస్క్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. లాభాలు మీరు అనుకున్నంతగా రావు, కానీ వచ్చిన లాభాలని మీరు బ్యాలెన్స్గా ఖర్చు పెడతారు. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూస్తాం. కుంభరాశి వాళ్ళకి first 10 days the fool card వచ్చింది. ఫుల్ కార్డ్, మీరు రిస్క్ తీసుకోబోతున్నారు ఫస్ట్ 10 డేస్లోనే. Second 10 days the lovers, third 10 days strength. మంచి మంచి కార్డులు వచ్చాయి కుంభరాశికి. అండ్ కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్లో ఇంకా ఏం జరగబోతుంది? 2 ఆఫ్ సోర్స్, రెండు రకాలుగా జగిలవుతూ ఉంటారు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. అండ్ మూవ్ ఆన్, ఎక్కడికో ఒక ట్రిప్కి వెళ్ళబోతా ఉన్నారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్లో లవర్స్ కార్డ్ వచ్చింది. మీ సోల్మేట్ని మీరు కలవబోతా ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి మీకు. అండ్ ఎవరినో మీరు గమనిస్తూ ఉంటారు. థర్డ్ 10 డేస్లో బాగా స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు ఎవరో మిమ్మల్ని. మీకెవరో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఉంటుంది. ఫస్ట్ 10 డేస్లో the fool card వచ్చింది. Beginning, freedom, innocence, originality, adventure. ఏదో సాహసం చేయబోతా ఉన్నారు, ఏదో ఒక విషయంలో న్యూ బిగినింగ్ చేయబోతా ఉన్నారు. అది అమాయకత్వంతో కూడిన న్యూ బిగినింగ్ అనమాట. జాగ్రత్తగా ఉండాలి. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండొచ్చు, కొంచెం కేర్లెస్గా ఉండొచ్చు, మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ చేస్తారు, కానీ రిస్క్ తీసుకుంటారు, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అడ్వైస్ తీసుకొని వర్క్ చేయండి. హెల్త్ బాగానే ఉంది కానీ కేర్లెస్గా ఉండకండి. బాగుంది కదా అని కేర్లెస్గా ఉండకండి. అండ్ ఫస్ట్ 10 డేస్ మిడిల్లో వచ్చి Two of Swords, difficult choices. 2 choices ఉన్నాయి మీ ముందు. మీకు ఏదైతే భయం ఉందో వాటిని ఫేస్ చేయండి. స్టక్ అయిపోయి ఉండకండి. మీరు ఏదైతే భయపడుతున్నారో ఆ పని ఫస్ట్ చేసేయండి. ఏదో ఒక రహస్యం అయితే మీ మనసులో ఉంది. దానిని మీ వెల్ విషర్స్ ఎవరితోన్నా చెప్పి ఆ భయం నుంచి బయటపడేదాన్ని ట్రై చేయండి. లవ్ అండ్ రిలేషన్షిప్లో కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటారు, స్టక్ అయిపోయి ఉంటారు, అంత క్లియర్గా ఉండదు. Don't be blind in love, don't rush. గుడ్డిగా ఉండకండి ప్రేమలో, త్వరపడకండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఆప్షన్స్ ఉంటాయి, 2 ఆప్షన్స్ ఉంటాయి మీకు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, స్టక్ అయిపోయి ఉంటారు, ఏం చేయాలో మీకు అర్థం కాదు. జాబా బిజినెస్సా, ఇలాగా టూ ఆప్షన్స్, ఏదో ఒక 2 ఆప్షన్స్ రాబోతున్నాయి మీకు. అంత రిజల్ట్ అయితే బాగా రాదు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, హెల్త్ అయితే అంత బాగుండదు. ఫస్ట్ 10 డేస్ లాస్ట్లో వచ్చి 6 ఆఫ్ సోర్డ్స్. మీరు ఎక్కడికన్నా జాలీ ట్రిప్కి వెళ్తారు వీకెండ్లో అట్లాగా. Love and relation, move on from relation, take action. అంటే మీరు లవ్ అండ్ రిలేషన్షిప్లో ఉంటే ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు, స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటే. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే you will grow once you move forward. మీరు ఇప్పుడుండే ఆఫీస్ నుంచి వేరే ఆఫీస్కి వెళ్తేనే మీకు గ్రోత్ అనేది ఉంటుంది. Let go, switch your profession. మీకు ఏదైతే మీకు సంతోషాన్ని ఇస్తుందో ఆ పని చేయండి, అప్పుడే మీ లైఫ్లో గ్రోత్ అనేది జరుగుతుంది. హెల్త్ చాలా బాగుంది. అండ్ సెకండ్ 10 డేస్లో లవర్స్ కార్డ్ వచ్చింది. లవ్, రొమాన్స్, రిలేషన్షిప్, యూనిటీ ఇవన్నీ జరుగుద్ది. మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. True love, deep love, soulmate, divine connection మీ ఇద్దరిది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ లభిస్తుంది, న్యూ పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు మీరు. హెల్త్ వచ్చి బాగుంటుంది. నెక్స్ట్ మిడిల్లో వచ్చి సెకండ్ 10 డేస్ మిడిల్లో వచ్చి లవ్ అండ్ రిలేషన్షిప్లో 9 ఆఫ్ సోర్డ్స్. కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతుంటారు, ఏదో ఒక విషయంగా భయపడుతుంటారు, యాంగ్జైటీ ఉంటుంది, ఐసోలేషన్లో ఉంటారు, ఒంటరిగా కూర్చొని నెగిటివ్గా ఆలోచిస్తుంటారు, స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి మీకు. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి డిప్రెషన్ ఫీల్ అవుతారు, యాంగ్జైటీ ఉంటుంది, అంత బాగుండదు. మనీ అండ్ కెరియర్లో వచ్చి regret in career, stress, no result, ఏదో ఒక విషయంగా గిల్ట్ ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ హెల్త్ వచ్చి కొంచెం డిప్రెషన్ అనేది ఉంటుంది. సెకండ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి పేజ్ ఆఫ్ సోర్డ్స్. మీరు చాలా క్యూరియస్గా ఉంటారు, ఏదో ఒక విషయం మీరు తెలుసుకోవాలి, థర్స్ట్ ఫర్ నాలెడ్జ్, మీకు నాలెడ్జ్ గురించి తెలుసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. కమ్యూనికేషన్స్ చేస్తుంటారు అందరితో, లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు, కొంచెం ప్రాక్టికల్ పర్సన్ అయి ఉంటారు, అప్పుడప్పుడు మీతో ఆర్గ్యూ చేస్తూ ఉంటారు, కొంచెం స్ట్రగుల్ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మెచ్యూర్డ్గా ప్లాన్ చేసి వర్క్ చేయండి, సక్సెస్ త్వరలోనే మీకు త్వరలోనే సక్సెస్ వస్తుంది. హెల్త్ వచ్చి బాగుంది. అండ్ థర్డ్ 10 డేస్లో వచ్చి మీరు బాగా స్ట్రెంగ్త్ అవుతారు, ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉంటారు, సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుంది, ఇన్నర్ పవర్ పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో గ్రోత్ ఉంటుంది, ధైర్యంగా అడుగు వేస్తారు, కాన్ఫిడెంట్గా ఉంటారు. మీ పార్ట్నర్ కూడా చాలా కాన్ఫిడెంట్ పార్ట్నర్ అయ్యి ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది, ఓర్పుతో ఉండండి, మీ విలువ మీరు తెలుసుకోండి, స్ట్రాంగ్ పర్సన్ అవుతారు. హెల్త్ వైజ్గా చూస్తే బాగుంటుంది, థర్డ్ 10 డేస్లో బాగుంది. ఆ తర్వాత మీకు ఎవరో మ్యారేజ్ ప్రపోజ్ చేయబోతా ఉన్నారు. కుంభరాశి వాళ్ళకి ఎవరో థర్డ్ 10 డేస్లో మ్యారేజ్ ప్రపోజ్ చేయబోతా ఉన్నారు. కమ్యూనిటీ లేదా మీరు శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటే. Community, marriage, home celebrations, reunion, parties, gatherings, stability ఇవన్నీ మీరు పార్టిసిపేట్ చేస్తారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మ్యారేజ్ ఉంటుంది, హ్యాపీ టైం, స్టెబిలిటీ వస్తుంది. మీ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ వస్తుంది, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనమాట. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్, రిజల్ట్స్, సెలబ్రేషన్. మీరు ఏదో ఒకటి అచీవ్ చేస్తారు, మీకు ప్రమోషన్ వస్తుంది, దాన్ని మీరు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీకి వచ్చారు. మీరు చాలా రొమాంటిక్గా ఉంటారు, గ్రేస్ఫుల్గా ఉంటారు, ఆర్టిస్టిక్ నేచర్ ఉంటుంది మీలో. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీ partner feeling genuine, true love, long distance relationship మీ ఇద్దరిది, కమిట్మెంట్ ఇస్తారు మీ పార్ట్నర్ వచ్చి మీకు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, జాబ్ ఆఫర్ వస్తుంది, కానీ వేరే స్టేట్లో జాబ్ ఆఫర్ వస్తుంది మీకు. వేరే స్టేట్లో కానీ, వేరే సిటీలో కానీ, లేకపోతే ఫారెన్లో కానీ మీకు జాబ్ చేసే అవకాశాలు, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, job offer in other cities వస్తుంది. మీరు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళేదానికి <clears throat> chance ఉంది. Care of your health, health బాగా చూసుకోండి. కుంభరాశి వాళ్ళకి ఒరాకిల్ గైడెన్స్, ఇన్విటేషన్. మీకు ఎవరో మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, మేబీ మ్యారేజ్కి అలాంటి వాటికి ఉండొచ్చు. మీలో ఒక గాఢమైన మార్పు అనేది రాబోతా ఉంది. అది క్లైమేట్ అంటే మీ పాస్ట్లో జరిగిన వాటివన్నీ తలుచుకోవడం వలనో లేదా క్లైమేట్ వలనో ఏదో ఒక చేంజ్ అనేది ఇక్కడ చెప్పాను కదా, సడన్ చేంజ్ రాబోతుంది. మీ లైఫ్లో ఒక సడన్ చేంజ్ అనేది రాబోతా ఉంది. బాబా మెసేజ్ ఏంటి కుంభరాశి వాళ్ళకి? బాబా మెసేజ్, కుంభరాశి వాళ్ళకి బాబా ఏం చెప్తున్నారు? Be a light house. అందరికీ నాలెడ్జ్ ఇస్తూ ఉండండి. ఒక లైట్ హౌస్ లాగా వెలుగులు చిమ్ముతూ ఉండండి. Flow with life. జీవితం మీకు ఏది ఇస్తుందో అది యాక్సెప్ట్ చేస్తూ పోండి. యూనివర్స్ మనకి ఏది ఇస్తుందో అది యాక్సెప్ట్ చేస్తా మనం వెళ్తూ ఉండేమంటే మన లైఫ్లో మనం కోరుకున్నది మనకి లభిస్తుంది. యూనివర్స్కి ఎప్పుడు మనం గ్రాటిట్యూడ్గా ఉండాలి. ఇది మీకు బాబా చెప్తా ఉన్నారు. మీ నాలెడ్జ్ని మీరు షేర్ చేయండి. గో విత్ ఫ్లో, లైఫ్ ఏది ఇస్తే అది యాక్సెప్ట్ చేస్తూ ఉండండి, గ్రాటిట్యూడ్తో ఉండండి అని బాబా చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Aquarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.